సాయిరామ్. మనం ఇప్పుడు బీరకాయ శనగపప్పుకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. శనగపప్పు ఒక హాఫ్ కప్ తీసుకొని నానబెట్టుకొని ఉడకబెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బీరకాయలు హాఫ్ కేజీ దాకా తీసుకున్నా. కరివేపాకు కొద్దిగా, టమాటాలు 3, మీకు కావాలంటే ఎక్కువ తీసుకోండి. తాలింపు వేసుకొని ఆయిల్ పోసుకొని తాలింపు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ, ఎండుమిరగాయలు, తాలింపు దినుసులు వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మనం ఇది వేగిన తర్వాత వేసుకుంటాం, ముందు వేస్తే అడుగంటుతుంది కాబట్టి. కొంచెం అలా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత టమాటాలు, అప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. బీరకాయ ముక్కలు కూడా కట్ చేసుకొని వేసుకొని ఉప్పు వేసుకొని మగ్గనివ్వాలి. ఉప్పు పసుపు వేసుకొని బాగా మెత్తగా మగ్గనివ్వాలి. శనగపప్పు ముందే ఉడకబెట్టుకోవాలి నానబెట్టుకొని. నేను కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను, ఒక విజిల్ వస్తే సరిపోతుంది. వాటర్ ఉప్పు వేసాం కాబట్టి బీరకాయ నుంచి చాలా వాటర్ వస్తాయి. మనం దీంట్లో వాటర్ ఏం పోయలేదు, వాటర్ పోయకుండానే చాలా వాటర్ వస్తాయి. ఇప్పుడు మనం శనగపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, ఒక విజిల్ వచ్చేదాకా ఉడకబెట్టాను నేను. ఉడకబెట్టింది దీంట్లో వేయాలి. బాగా మెత్తగా అవ్వకూడదు శనగపప్పు. ఉప్పు వేసి మెత్తగా ఉడకబెట్టుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఇప్పుడు తర్వాత కారం వేసాను. చక్కగా నీట్గా మెత్తగా ఇంకా ఉడకనివ్వాలి. ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా శనగపప్పు, వాటర్ ఉంటాయి కదా, అవి దిమ్మరవ్వకుండా దీంట్లో పోసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత అలా ఉడికిన తర్వాత దగ్గరికి రానివ్వాలి. మీకు కావాలంటే గరం మసాలా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. నాకు నచ్చదు కాబట్టి నేను వేసుకోలేదు. ఇంకంతే, సర్వ్ చేసుకోవడమే. నేను క్యారేజీ కప్పుల్లో మా వాళ్ళ కోసం సదిరేసాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.